హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిజంగా ఇది బ్రేకింగ్ న్యూస్ అనే అనుకోవాలి నిజంగా. ఎందుకంటే ఏపీలో ఎన్నికల వేళ ఉద్యోగులు ఊహించని షాక్ అయితే ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. వీళ్ళిచ్చే షాక్ దెబ్బకి ఏపీలో ఎన్నికలు కూడా వాయిదా పడే పరిస్థితి అయితే ఉందని చెప్పి ఎన్నికల కమిషనే తలపట్టుకుంటుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. Hi friends, welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మీరు మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఇప్పుడు ఉద్యోగులు వేసిన వ్యూహానికి ఏపీలో ఎన్నికలు వాయిదా పడే పరిస్థితి అయితే నెలకొందని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు చూసుకుంటే ఏపీలో ఎన్నికలు జరిగైనా వాయిదా పడేనా అని డౌట్ వస్తుంది అంటున్నారు. వివరాలు చూస్తే ఎన్నికల ప్రక్రియను సంక్లిష్టంగా మార్చేందుకు ఉద్యోగుల వ్యూహం. ఒక్కొక్క నియోజకవర్గంలో 175 మంది నామినేషన్లు దాఖలు చేయనున్న ఉద్యోగుల కుటుంబ సభ్యులైతే ఉన్నారని చెప్తున్నారు. అంటే ప్రతి నియోజకవర్గంలో ఉద్యోగుల యొక్క కుటుంబ సభ్యులు 175 నామినేషన్లు అయితే దాఖలు చేయబోతున్నారని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే సిపిఎస్ రద్దు చేస్తామని, సిపిఎస్ నిధుల అక్రమ మళ్లింపు, అలాగే ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ఏపీ ప్రభుత్వ వైఖరిని దేశవ్యాప్తంగా కూడా ఎండగట్టే ప్రణాళిక, అలాగే ఉద్యోగులను చులకనగా హీనంగా చూస్తున్న వైసీపీ టీడీపీలకి ఇది గుణపాఠం అవ్వాలని అయితే ఉద్యోగులు చెప్తున్నారు. ముఖ్యంగా మా రెండు పార్టీలు తప్పితే ప్రత్యామ్నాయం లేదు కదా అని వెటకరిస్తున్న అధికార ప్రతిపక్షాలకు షాక్ ఇవ్వబోతున్నారని చెప్తున్నారు ఉద్యోగులు. గెలుపు ముఖ్యం కాదు కానీ మా ఓటు మాకే వేసుకుంటాం, ఇది మా ఆత్మగౌరవ సమస్య అంటున్న ఉద్యోగులు. ఈ భారీ నామినేషన్ వ్యూహం అమల్లో తెర వెనుక చక్రం తిప్పుతున్న ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల ఈ భారీ నామినేషన్ల ప్రభావం ఏ పార్టీ మీద పడుతుందని అయితే భయపడుతున్నారు. ఇదే జరిగితే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం ఎలా అంటూ ఎన్నికల సంఘం టెన్షన్. ఏమవుతుంది, 175 నామినేషన్లు వేస్తే వేసుకుంటారు కదా, ఏమవుతుందిలే అని అనుకుంటే ఒకవేళ నిజంగా అన్ని నామినేషన్లు కనుక వేసినట్టయితే ఏమవుతుందంటే సుమారుగా 12 లక్షల ఈవీఎంలు కావాలి, లేదా బ్యాలెట్ పేపర్ పెట్టాలి, పోలింగ్ బూత్లన్నీ మార్చాలి, పెద్ద సంఖ్యలో మానవ వనరులు రవాణా సమకూర్చాలి. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ స్థాయిలో నామినేషన్లు కనుక దాఖలైతే అది ప్రపంచ రికార్డు అవుతుందంటున్నారు. అయితే ఉద్యోగులు ఏమంటున్నారు, మా జీతాల నుంచి మేము పొదుపు చేసుకున్న నిధులను మాకు తెలియకుండానే వాడుకుంటున్నారు, ఇదే న్యాయమని ప్రశ్నిస్తే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు. ఇక అధికారంలోకి వచ్చిన వారంలోగానే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. సిపిఎస్ రద్దు చేయకపోగా మా జీతాల నుంచి కాంట్రిబ్యూషన్ పెన్షన్ కోసం ప్రతి నెలా చెల్లిస్తున్న 10% నిధులను గత 12 నెలలుగా అక్రమంగా మళ్లించేశారని చెప్తున్నారు. అదేంటని ప్రశ్నిస్తే ప్రభుత్వ పెద్దల నుంచి బెదిరింపులు, చేత్కారాలు, వెటకారాలు, చేదరింపులు. మేము దాచుకున్న 20,000 కోట్ల రూపాయల సొమ్ము మా అనుమతి, 26,000 కోట్ల రూపాయల సొమ్ము మా అనుమతి లేకుండానే మాకు తెలియకుండానే వాడేశారు. దయచేసి మేము దాచుకున్న సొమ్ము మా అవసరాలకు మాకు ఇప్పించండి అని ప్రాధేయపడుతుంటే చేత్కారాలు, ఎసరింపులు చేస్తున్నారని చెప్తున్నారు ఉద్యోగులు. ఒకవేళ నిజంగా 175 నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గంలో 175 నామినేషన్లు దాఖలు చేసినట్లయితే ప్రపంచ రికార్డు అయిపోతుంది, ఎన్నికలు నిర్వహించడం కూడా కష్టమనే చెప్తూ ఉన్నారు. అందుకే అంటున్నాం, ఎన్నికల వేళ ఉద్యోగుల ఊహించని వ్యూహం లేదా షాక్ అనుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.